హాయ్ అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ ఊరు, ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, అవి కనిగిరి కొండలు, కనిగిరి అంటారు. ఆ కనిగిరికి 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంటుంది నందరమారెల్ అని ఒక పల్లెటూరు. ఆ ఊర్లో పుట్టాను నేను. అక్కడి నుంచి మళ్ళీ ఈ గుడి దగ్గరికి రావాలంటే ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. ఆ ఊర్లో నుండి ఇక్కడ హైవే రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద నుంచి ఇలాగా, ఆ రోడ్డు లేదు అప్పట్లో, చిన్నది చెరువు ఉండేది, వాటర్ ఉండేవి. ఆ వాటర్లోంచి నడుచుకుంటూ బస్సులు కూడా ఆ వాటర్లోంచే వెళ్తూ ఉండేవి. ఆ ఆర్సీ ఉంది కదా, ఆర్సీలోంచి ఇటు లోపలికి. అప్పుడు ఏం లేవు. ఇప్పుడు మా తాతయ్య వాళ్ళు కట్టాలనుకున్నారు ఇక్కడ గుడి. వాళ్ళ టైంలో అవ్వలేదు. వాళ్ళ కొడుకులు మా చిన్నాన్నలు అందరు కలిసి కట్టారు. చూడండి, ఆ ఆర్సీలో నుంచి, అప్పట్లో ఆర్సీ లేదనుకోండి, ఇలా వచ్చి ఇక్కడ ఉంది చూడండి. ఈ మెట్లు లేవు అప్పట్లో. ఆ కొండ మీదకి వెళ్ళేవాళ్ళం. కొండ మీద నుంచి, ఈ మెట్లు లేవు కదా, కొండ మీద నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ రాళ్ళు డొల్లి ఒక్కోసారి అయితే కాలు జారి పడిపోయేవాళ్ళం. మేము చిన్నోళ్ళం అప్పుడు, అలా లాక్కెళ్ళేవాళ్ళు మమ్మల్ని. విజయవాడ నుండి ప్రతి సంవత్సరం మేము ఈ గుడికి, శివాలయానికి వస్తాము. అప్పట్లో శివరాత్రికి కంపల్సరీ వస్తారు మా నాన్న వాళ్ళు. ఇక్కడైతే ఈ గుడి మా తాత వాళ్ళు బ్రహ్మంగారి గుడి కట్టాలనుకున్నారంట అప్పుడు. మా తాతయ్య వాళ్ళ తరం అయిపోయిన తర్వాత అన్నదమ్ముల పిల్లలు వాళ్ళ కొడుకులు అందరూ కలిసి కట్టారు. బాగుంది కదా. లోపల వీడియో తీస్తాను రేపు. ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడే దిగాం మేము బస్సు. 12 గంటలకు ఎక్కాం బస్సు, ఇప్పుడు దిగాము.